దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నమస్తే సై న్యూస్. మరి ఈరోజు వజ్రేష్ యాదవ్ అన్నగారితో మాట్లాడడం జరుగుతుంది. ఆ అన్నగారు మరి గతంలో కూడా చాలా పోరాటం చేశాడు. చాలా సార్లు మరి అన్నగారు మేడ్చల్ నియోజకవర్గంలో పేదవాళ్లకు మంచి జరగాలని చెప్పేసి ప్రతి క్షణం ఆరాట పడుతుంటాడు. మరి అలాంటి అన్నకు సపోర్ట్ చేయకుండా గతంలో కూడా కొన్ని సమస్యలు జరిగాయి. మరి ఇప్పుడు అదే మల్లారెడ్డి గారు మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు, గతంలో మినిస్టర్ పని చేశారు. మరి ఆ మల్లారెడ్డి కింద చాలా మంది ఆ, మోసపోతున్నారని చెప్పేసి దాని మీద మన జంగన్న గారు ఇక్కడ రావడం జరిగింది. మరి అన్న మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న మీరు ఎక్కడ పోయినా మీ గురించి చాలా బాగా చెప్తుంటారు.
నాకు ప్లాట్ కబ్జా రాత కలెక్టర్ గారి సీతారాం మండలం two hundred act eight three.
మరి ఇక్కడ ఏ సమస్య మీద మళ్ళీ ఏ పేదల కోసం వచ్చారన్న?
Gundlapochampally village లో ఆరు వందల యాభై సర్వే నంబర్లో రెండు ఇరవై రెండు ఎకరాల భూమి ఉంటుంది. ఆ ఇరవై రెండు ఎకరాల భూమిని మల్లారెడ్డి బామ్మది కబ్జా చేసింది అనడానికి ఆధారాలతో పాటు కలెక్టర్ దాదాపు నలభై నుంచి యాభై మంది ఇక్కడ వచ్చిండ్రు. వాళ్ళు వాళ్ళందరూ ప్లాట్లు కొనుక్కున్నారు. హెచ్ఎండిఏ లేఅవుట్ చేసిండ్రు. హెచ్ఎండిఏ లేఅవుట్ చేసినాక ఎల్పి నెంబర్ వచ్చినాక అందరు ప్లాట్లు కొంటారు కదా, ఆ దాన్ని చూసుకొని ప్లాట్లు కొనుక్కున్నారు. కొనుక్కున్న ప్లాట్లను మళ్ళీ అగైన్ నేను ఎవరితోనో కొన్నా, డెబ్బై తొమ్మిదిలో కొన్నా అని చెప్పి దొంగ పాస్బుక్ తీసుకొని వాళ్ళందరినీ కూడా భయప్రాంతం చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న ఎంప్లాయీస్, ఈయన పాపం ఇటువంటి పేదవాళ్ళు, ఇటువంటి పేదవాళ్ళు, వాళ్ళు ఒక ప్లాట్ కొనుక్కుంటారు. ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకొని ఇవ్వకుండా వాళ్ళని కొడతాము చంపుతామని బెదిరిస్తా ఉన్నారు. అందుకోసమే చెప్తున్నాం, ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది. బిడ్డ వళ్ళు దగ్గర పెట్టుకో, వాళ్ళ పాటు వాళ్ళకి అండో చేయమని చెప్పడానికి కలెక్టర్ దగ్గరికి వచ్చినాం. రేపటి నుంచి వీళ్ళు తొందరగా పని చేసుకోమని చెప్తున్నాం. అవసరమైతే నేనే ఫీల్డ్ మీద ఉండి వాళ్ళందరికీ న్యాయం అయ్యేటట్టు చూస్తామని చెప్తున్నాం.
అన్నగారు, ఇది గుల్లపోచంపల్లో గత ఆరు నెలల కింద మా దానికి సమస్య వచ్చింది. మేము కూడా పన్నెండు ఎకరాలు, అది ఇరవై రెండు ఎకరాలది ఆ పోచంపల్లి పోతుండే అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బొమ్మడిది అని చెప్పేసి చాలా మంది మెయిల్ పెట్టడం జరిగింది, వాట్సాప్లలో పంపించడం జరిగింది. వాళ్ళ కోసం పోతే మాకు వార్నింగ్ లైట్ వచ్చినాయి, ఈ దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పేసి. ఎవరు అంటే మేడ్చల్ నుండి అని వచ్చిందన్న ఆ బాధ్యతలే కదా అన్న వీళ్ళు వాళ్ళే. మీరు నేను ఆల్రెడీ మీది పెట్టిన మేము న్యూస్. ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి అయినా న్యాయం జరుగుతుందా అన్న వీళ్ళకి?
రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఉన్నారు. ఎవరైతే మోసం చేస్తే వాళ్ళ తోలు తీయమని, తోలు తీయడానికి రెడీ అవుతుర్రు. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఎంపీగా ఉండి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆక్రమించుకుంది చాలు, పేదవాళ్ళ జోలికి రాకు బిడ్డ, వస్తే నీ తోలు వస్తుందని చెప్పి చేస్తారు.
మరి ఇప్పుడు ఆయన శ్రీనివాస్ రెడ్డి అనేది ఎక్కడ పోయినా శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అని వస్తుందన్న.
వారంలో వారం పది రోజులలో ఆ భూమి జోలికి కనుక వస్తే ఆయన సంగతి ఏందో చూస్తాం.